పాదయాత్ర అంటేనా?
నడుచుకుంటూ వస్తాం.
పాదాలతో నడిచే యాత్ర.
పాదయాత్ర.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
Subscribe my
MayyiCreations ఛానల్ని.
My క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
చేసుకోండి.
చేసుకోండి.
okay okay
ఇంకోసారి నువ్వు పామును కొట్టద్దు మరి, సరేనా సాములు?
సరే. సరే.
right right.
మంచిగా ఉన్నావు, బంతి ఉన్నట్టు.
మంచిగా చెప్తాను కదా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్న నైటు ఒక 20 కిలోమీటర్లే నడిచినాం మేము. ఫాస్ట్ ఫాస్ట్గా నడవడం వల్ల మొత్తం కాళ్ళకు పొక్కులు వచ్చినాయి. అంటే నిన్న సాయంత్రం 4:45కి స్టార్ట్ అయినాం మేము. ఈవినింగ్ నైట్ 11 గంటల వరకు అయితే నడిచినాం. ఇగో ఇక్కడ ఒక దుర్గమ్మ గుడి కన్స్ట్రక్షన్లో ఉంటే ఇక్కడనే స్నానం చేసి పూజ చేసుకున్నాం. అంతా పూజ అయిపోయింది పొద్దున్నే. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 5:40 అవుతుంది. ఇవాళ టార్గెట్ 50 కిలోమీటర్లు పెట్టుకున్నాం పొద్దున్న సాయంత్రం కలిపి. చూద్దాం ఎంత నడుస్తామో. పూజ అయిపోయిన తర్వాత అట్టి పండ్లు తిందాం. ఇగో మా శివపుత్రుడు స్వామి కాళ్ళకు గింత పొక్కులు వత్తలేవు, ఏం వత్తలేవు. రౌతుల మీద అడిగేసినా కానీ గింత చలనం లేదు మనిషికి. సో ఇది రెండో రోజు పాదయాత్ర చేసిన వీడియో అన్నమాట. నిన్న డే 1 అయితే అప్లోడ్ చేసిన, ఇవాళ డే 2 అప్లోడ్ చేస్తున్నా. నిన్న నైట్ 11 గంటలకైతే ఇక్కడ పడుకొని పొద్దున్నే స్నానం చేసి పూజ చేసుకొని అయితే స్టార్ట్ అవుతున్నాం. పొక్కులు వచ్చినాయని చెప్పి నైట్ సాక్సులు తెప్పించినాం.
తీసి చూపెట్టన్నా ఫ్రెండ్స్, రాలే.
ఇలా టార్గెట్ ఎంత?
50 కిలోమీటర్. 75.
సరే 50 పోయినాక మనం ఆగుదాం. ఈ సాయి 75 కిలోమీటర్ పోవాలి. చూద్దాం ఇలా 50 కిలోమీటర్ రీచ్ అవుతామో కామో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాదయాత్ర చేస్తూ వెళ్తుండగా హుస్నాబాద్ ముందున్న గాంధీనగర్లో స్వాములు అయితే మమ్మల్ని పిలిచి సేమియాలు పెట్టడం జరిగింది. ఐదుగురం ఉన్నా అని చెప్పినా కూడా ఎంతమంది ఉన్నా కానీ వచ్చేయండి స్వామి అని చెప్పి మమ్మల్ని లోపల కూర్చోబెట్టి సేమియాలు అయితే మాకు ఇచ్చిళ్ళు. సో మేము అక్కడ తిని మేము స్టార్ట్ అయినాం మళ్ళీ. చాలా సంతోషం స్వామి. జై హనుమాన్, జై శ్రీరామ్.
కింద పెట్టు, మీద పెట్టు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
టైం 11:30 అవుతుంది.
11:30 అవుతుంది.
చిగురుమామిడి మండలం కరీంనగర్ జిల్లా కిందికి వస్తుంది ఇది. సుందరగిరి చిగురు మామిడి మధ్యలో ఉంటుంది. స్వయంభూ పాంబండ అని చెప్పి ఇక్కడ పురాతనమైన గుడి ఉండేది. దాని నుంచి వెళ్ళి ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ మాలలు వేయడం, విరమాల చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ దాదాపు చుట్టుపక్కల ఊర్లో పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి. సంతాన నాగదేవి ఆలయం అని చెప్పి ఇక్కడ దాదాపు ఇక్కడ అడిగి తెలుసుకున్న ఈ గురుస్వామిని 40 లక్షలు పెట్టి అయితే ఈ విగ్రహాలను తయారు చేయించిళ్ళు. ఇక్కడ అక్కడ కనిపిస్తున్న పెద్ద పుట్టలో అయితే పాము బయటకు వచ్చి దర్శనం ఇస్తుంది అందరికీ. అది ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఇక్కడ మీరు పైన కనిపించే ముడుపులు కూడా చూడొచ్చు. పుట్టనైతే న్యాచురల్గా మొలిచింది, కానీ వాస్తవానికి వాళ్ళు కొంచెం మట్టి కూడా పోసిళ్ళు, వెడల్పు ఉండాలి అని చెప్పి. న్యాచురల్గా అయితే పుట్ట తయారైంది అక్కడ. ఇక్కడ పెద్ద పెద్ద పాములు వస్తాయి. ఆ పైన ఉన్న ఆ రేకుల కింద ఉన్న బొంగుల పైనకి వచ్చి మరీ కనిపిస్తాయి. ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఒక్క నాగదేవత విగ్రహం వెనుక నెంబర్లు అయితే రాసిళ్ళు. ఇన్ని నాగదేవత విగ్రహాలు అయితే ఉన్నాయి. సో మనం చెప్పేది కూడా అదే, హిందువులు ప్రధానంగా పూజిస్తారు నాగుపాముని. సో అందుకే మీరు చంపద్దా అని చెప్పి నేను చాలాసార్లు చెప్తూ ఉంటా. మన ఛానల్లో కూడా నాగుపాములు ఎన్ని రెస్క్యూ చేసినో మీకు తెలుసు. ఉదయం నుంచి అయితే నాన్ స్టాప్ నడుచుకుంటూ వచ్చినాం. మధ్యలో గాంధీనగర్ దగ్గరనైతే ఒక స్వాముల దగ్గర సేమియా అయితే తిన్నాం. ఫుల్ ఎండ కొట్టింది. 11 గంటల దాకా నడిచినాం అంతే. ఇక విపరీతమైన ఎండ ఉండడం వల్ల ఇక్కడ మధ్యాహ్నం దీక్షకు అందాలని చెప్పి ఫాస్ట్గా నడవడం జరిగింది. ఇక్కడ స్వాములకు ఎంతమంది వచ్చినా కానీ టోకెన్ సిస్టమ్ అనేది లేదు. ఇక్కడ ఎంతమంది వచ్చినా దీక్ష అయితే ఏర్పాటు చేస్తారు. ఇక్కడ సంతాన నాగదేవి ఆలయం ఉంటుంది, అందులో రెస్ట్ తీసుకోండి అని చెప్పిళ్ళు. ఇక్కడ మన ఛానల్ చూస్తారు అయితే ఎన్ని పాములు ఉన్నాయి మీ ఊర్లో?
మా ఊళ్ళో నాలుగు తలల పాము ఉన్నది.
4 తలల పామా? చూసిల్లా మీరు?
మేము చూసినాం. మేము క్రికెట్ ఆడదామని పోతే అక్కడ పెద్ద పాము తొక్కి మేము తొక్కినాం. ఇగో మా ఫ్రెండ్ తొక్కిండు.
తొక్కిండా? తొక్కితే కరవలే.
కరవాలే, మేము మా చేతిలో వెనకాలకు వచ్చింది. వెనకాలకు వచ్చినాక కానీ మేము అటే ఉరికినాం. వికెట్లు అందుకుని నేను కొట్టినా
కొట్టినా కూడా
అది కొడితే అటే వెళ్ళిపోయింది.
మైక్
మేము వికెట్ అనుకొని కొట్టినాం దాన్ని.
వికెట్ అనుకుని కొట్టిల్లా?
గిట్ల పెట్టుకోరా.
అయ్యా కొట్టద్యా.
అది దానికి తాకలే, అసలు తాకలే.
తాకలే.
అది వికెట్ని చూసి అటు ఉరికింది. మేము ఏం చేసినాం, ఇగో ఈడు నేను పోయినాం. పోయినాక అదేంటంటే బయటికి తల పెట్టి చూసింది మమ్మల్ని. జస్ట్ మిస్ అయ్యి కలుసు.
ఏం పాము?
అది నాలుగు తలల పాము.
4 తలల పామా? చూసినావా నువ్వు?
చూసాం మేము చూసాం.
అది ఇంత పెద్ద ఉన్నది కొబ్బరిలాగా.
ఇక్కడ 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 పాము చూసిలే ఈ పుట్టల?
ఇక్కడ ఉన్నది ఉంది.
ఇలా కూడా ఉన్నదా? ఎప్పుడెప్పుడు వస్తుందా అమ్మా? ఇవన్నీ పాలు పోసిల్లు కదా.
ఇక్కడ పాము ఉన్నది.
బాగున్నది. ఏమో ఇక్కడ పాము ఇంకా అంగడి బడి ఉంటుంది, దాంట్లో గుడ్లు ఉంటాయి. ఆ గుడ్లను తినడానికి వస్తాయి గుడ్లు.
దేన్ని మేము దాన్ని తాళం పగలగొట్టినాం.
మన ఛానల్లో పాములు అంటే ఏం చేస్తాం తెలుసు కదా.
తెలుసు.
మళ్ళీ మీరు పాములను కొట్టద్దు, నువ్వు వికెట్లతో కొట్టినా అంటున్నావు, కొట్టద్దు ఇంకోసారి, సరేనా?
సరే.
ఫోన్ చేయాలి,
పాములు ఉన్నా కాడ మాకు ఫోన్ చేయాలి, సరేనా?
మేము తీసుకోపోతాం వాటిని.
పోయేటప్పుడు నీకు నెంబర్ ఇస్తా.
అది మీరు సాయంత్రం వస్తారా?
వస్తాం.
ఇప్పుడు నడుస్తాం పాదయాత్ర, దీక్ష అయిపోయినాక పాదయాత్ర చేస్తాం.
సరే.
పాదయాత్ర అంటేనా?
నడుచుకుంటూ వస్తాం
పాదాలతో నడిచే యాత్ర.
పాదయాత్ర.
మళ్ళీ పాదయాత్ర షురూ చేయడానికైతే మేము బ్యాగులన్నీ రెడీ చేసుకొని స్టార్ట్ అవుతున్నాం. ఒక్కసారి అంజన్నకు దండం పెట్టి మాకు ధైర్యం అని చెప్పి మాకు మొక్కినాం.
మనీ నువ్వు మంచిగా పోయేటట్టు చూడు పైన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను మాట్లాడుకుంటాను.
మేము కూడా ఇక్కడికి పొద్దున 11 గంటలకు వచ్చినాం. స్నానాలు చేసుకొని దీక్ష చేసుకున్నాక ఇప్పుడు టైము 5:30 6 అవుతుంది. ఇలా బాగా ఎండ ఉండడం వలన మేము చాలా లేట్గా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి అండి కరీంనగర్ వెళ్ళాలని టార్గెట్ పెట్టుకున్నాం. ఎంత ఉన్నది కరీంనగర్ వరకు?
28.
28 కిలోమీటర్లు. 28 కిలోమీటర్లు అయితే టార్గెట్ పెట్టుకున్నాం. ఇవాళ నైట్ 12 గంటల వరకు నాన్ స్టాప్ నడుస్తాం. మధ్యలో ఒక కాడ స్నానం చేసుకొని పూజ చేసుకోవాలని చూస్తున్నాం. తర్వాత అక్కడ తప్పించి ఎక్కడ ఆగొద్దని చెప్పి ఫిక్స్ అయినాం. ఎందుకంటే మాకు రేపు ఒకటే రోజు మిగిలి ఉన్నది. అంటే మాకు కొంచెం బ్యాగ్లో వెయిట్ ఉండడం వల్ల మాకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. అనుకుంటే మేము కూడా ఇంకా ఫాస్ట్గా నడిచేవాళ్ళం. ఆల్రెడీ మా ఫోన్ మాట్లాడే స్వామికి, మా రాజేంద్ర స్వామికి పొక్కులు అయితే వచ్చినాయి. ఈ స్వాములకు అయితే ఈ స్వామికి ఏ పొక్కులు లేవు.
అయితే బొక్కలు రావాలని కోరుకుంటున్నా. ఏంది
అట్లాగా స్వామి నీకు రాలే అని చెప్తానా? జరుగు కొంచెం ఎటు జరుగు. అది కార్లు బాగా స్పీడ్ వస్తాయి. ఇగో ఒక్కొక్కరు నాకేమో నరం పట్టుకున్నది కాలుకి. నీకు ఏడ నొత్తుంది స్వామి?
నాకు
బొటనీలా? ఈ స్వామికి కాలు తక్కువైందా?
తక్కువైనాయి.
నీకు స్వామి
లేదు
నీకే నొప్పి లేదు?
కింద కింద కింద
పాదాలు నొత్తాను స్వామి.
నేను టార్గెట్ ఏమో కరీంనగర్ ఉంది.
కరీంనగర్ పెట్టుకున్నాం టార్గెట్.
అందరికీ పాదాలు నొస్తాయి.
పక్కా 20 కొడతా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కరీంనగర్ వరకు అయితే 28 కిలోమీటర్స్ ఉంది. సో మేము 28లో 21 కిలోమీటర్స్ అయితే నడిచినాము. కరీంనగర్ ముందు ఒక 7 కిలోమీటర్స్ ముందు పాతాళ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని చెప్పి అక్కడ నైట్ 1 వరకు నడిచి అక్కడ అయితే పడుకున్నాం.
ఇంకోటి
సో ఇది ఇవాళ డే 2 పాదయాత్ర. రేపు డే 3 పాదయాత్ర అయితే మీకు కంప్లీట్గా వీడియో అప్లోడ్ చేస్తాను.
ఇక్కడ నెమలి ఉన్నది. ఇది మనది కెమెరా 3x కాబట్టి అంత దూరం గుంజలే.
డే 2 రోజు నడిచిన స్టెప్స్ అయితే మన ఫోన్లో రికార్డ్ అయినాయి 54,736. So please do subscribe for more videos.